అంతా నీట్గా చేసుకున్నాక ఇది కొత్త మట్టి, దీంట్లో కంపోస్ట్ ఉంది, తర్వాత ఫ్రెష్ మట్టి ఉంది. తర్వాత దీంట్లో మనము ఇలా హోల్స్ చేసుకుందాము. అఖిల్ వేస్తున్నాడు గింజలు. ఒక్కొక్క ప్లేస్లో టూ టూ సీడ్స్ ఇలా వేయి. ఇలా మనం గింజలు వేసేసుకొని ఇలా పెట్టేయచ్చు.
ఏదో కెమికల్ ఉందన్న,
వేసేస్తే మళ్ళీ
కెమికల్ అంటే వేసిందా దానికి?
ఇలా వేసేసుకుని ఇలా క్యాప్ చేసేయాలి. వేసేనాను ఇక్కడ కూడా టూ టూ వేస్తున్నావా, వన్ వన్ వేస్తున్నావా?
టూ
టూ టూ వెయిట్ చేయి, అక్కడ కూడా పెట్టు. ఇలా వేసేసుకుని కప్పేసేయాలి మట్టిని. ఇక్కడ కూడా వేసి వెయిట్ చేయి, వేచి ఇంకో ప్లేస్లో వేద్దాం.
వేసేసినావా?
వేసేనాను ఇక్కడ. నాకు చిన్న ఉన్నప్పుడు నాకు ఇప్పుడు బాగా గుర్తొస్తుంది, మా ఇంట్లో మా మమ్మీ వాళ్ళు నాతోనే పంట కొత్తగా ఏది స్టార్ట్ చేసినా నాతోనే స్టార్ట్ చేయించేవాళ్ళు అనమాట.